నమస్తే, welcome to four sides political thought. నేను మీ వాసుదేవన్. రెండు తెలుగు రాష్ట్రాల్లో చోటు చేసుకున్న పరిణామాలు, అలాగే ఎలక్షన్స్ నేపథ్యంలో వివిధ పార్టీల మధ్య మాటల తూటాలు పేలటం, వీటితో పాటు నిన్న జరిగిన డెవలప్మెంట్స్ చూద్దాం. ఒక పత్రిక అయితే అచ్చంగా అసలు వివేకానంద రెడ్డి మర్డర్ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దాన్ని ఎవరు క్యాష్ చేసుకోవాలనుకుంటున్నారు అంటే చంద్రబాబు వివేకానంద రెడ్డి మర్డర్ని ఎలా క్యాష్ చేసుకోవాలనుకుంటున్నారు, దానికి సునీత గారు ఎలా సహకరిస్తున్నారని చెప్పి పేజీన్నర కథనం రాసింది. సరే, అది అలా ఉంచితే తెలంగాణ డెవలప్మెంట్స్కి వచ్చేప్పటికీ ప్రధానమంత్రి అంటే మా పెద్దన్న అని చెప్పేసి ముఖ్యమంత్రి revanth reddy తన ఔదార్యాన్ని చాటుకున్నారు. అంటే ఘర్షణ వైఖరి, కొట్లాడే ధోరణి విడనాడి సహకరించుకుంటూ వెళ్దాం, ఫెడరల్ వ్యవస్థలో రాష్ట్రాలకి కేంద్రం పెద్దన్న లాంటిదనే ధోరణిలో ఆయన చాలా సామరస్యపూర్వకంగా సటిల్గా నరుక్కుంటూ వస్తున్నాడు. దాంతో ఏమైంది, బీఆర్ఎస్కి అనుమానం పట్టుకుంది, వీళ్ళిద్దరూ పాత బంధం బయటపడిందని చెప్పేసి వాళ్ళ పత్రికలో వాళ్ళు రాసుకున్నారు. నిన్నేమో జగన్మోహన్ రెడ్డి గారి మీడియా 1.5 పేజీ కథనం ప్రచురించింది. ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారు కూడా బాగా అయిపోయిన మార్కెట్ అయిపోయిన సరుకును పట్టుకొని మళ్ళీ దాంతోటే ఎలక్షన్స్కి వెళ్దామంటాం, అవుట్డేటెడ్ సబ్జెక్ట్స్ని పట్టుకొని ఎన్నాళ్ళు మాట్లాడుకుంటారు వివేకానంద రెడ్డి మర్డర్ మీద, ఎన్నాళ్ళు రాజకీయం చేస్తారు అనే ప్రశ్న జగన్మోహన్ రెడ్డి మీడియా నుంచి తలెత్తేలాగా చంద్రబాబు గారు వ్యవహరిస్తున్నారు. ఈ రెండు అంశాల మీద డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు టీడీపీ అధికార ప్రతినిధి డాక్టర్ ఏఎస్ రావు గారు. నమస్తే రావు గారు. అలాగే తూపాటి కిషోర్ గారు పొలిటికల్ అనలిస్ట్, ఇంకా విజయ్ కుమార్
నమస్కారం అండి.
నమస్తే.
గారు political analyst and senior journalist. To start with Vijay Kumar గారు, చూశారు కదా నిన్న మన సాక్షి పత్రిక ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో పేజీన్నర కథనం.
చెప్పండి.
అంటే వివేకా గారి హత్యని తెలుగుదేశం పార్టీ ఒక 5 ఏళ్ల పాటు దాని మీద ఎలా బతికింది, పార్టీ ఎలా బతికింది అంటే వాళ్ళకి ఇష్యూస్ లేవు, వాళ్ళు జనంలోకి వెళ్ళరు కాబట్టి వాళ్ళకి ఇష్యూస్ ఉండవు, ఏదో ఒక ఇష్యూ ఉండాలి జనంలో లైవ్లో ఉంచుదామని. తీరా చూస్తే ఎన్నికలకు వెళ్ళే 10 ప్రధాన అంశాల్లో అది లేదు. ఆ విషయం తెలుగుదేశానికి తెలుసు. కానీ ఆ 10 అంశాల్లో 7 అంశాలు పవన్ కళ్యాణ్ ఎత్తుకుని ఆయన జనంలోకి వెళ్ళిపోయిన వీళ్ళకి ఇంకెత్తుకోవడానికి ఏం లేక వివేకానంద రెడ్డి మరి. ఇప్పుడు సునీత గారు ఇక్కడ ఢిల్లీలో ప్రెస్ మీట్ పెడితే ఆవిడ ధన్యవాదాలు చెప్పింది 10 మంది తెలుగుదేశం నాయకులకి, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలకు ధన్యవాదాలు పెట్టి. దాన్ని ఎలా చూస్తున్నారండి అసలు ఆ వ్యవహారాన్ని మీరు?
అది మర్డర్ పర్సనల్గా జరిగినటువంటి ఒక మర్డర్ని రాజకీయం చేసేసి ఒక పూయాలని చూస్తున్నటువంటిది కనిపిస్తున్నది. అది సిబిఐ విచారణ కూడా కొనసాగిస్తున్నది. విచారణ కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో సునీత గారు ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది ఆశ్చర్యకరంగా కనిపిస్తున్నటువంటిది. మళ్ళీ అది తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఇంకొకటి, ఎవరైతే చంపినా అని చెప్పి ఇచ్చినటువంటి దస్తగిరికి సంబంధించిన దస్తగిరికి ఇప్పుడు సునీతారెడ్డి గారికి చాలా దగ్గర మనిషి అయిపోయినటువంటిది. వాళ్ళ ఫాదర్ని చంపినా అని చెప్పుకున్నటువంటి వ్యక్తి దస్తగిరే.
దస్తగిరికి సంబంధించినటువంటి ఇప్పుడు వీళ్ళకు చాలా దగ్గర మనిషి అయిపోయారు. తెలుగుదేశం పార్టీ రకంగా రాజకీయంగా ఉపయోగించుకోవటానికి చేస్తున్నటువంటి ప్రయత్నంగానే కనిపిస్తుంది తప్ప మరొకటి కాదు. వాస్తవానికి అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి వివేకానంద రెడ్డికి ఉన్నటువంటి ఇల్లీగల్ అఫైర్స్ ప్రధానమైనటువంటి రీజన్ గా వాళ్ళకు ఉన్నటువంటి ఆ కోణంలో కూడా విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఉన్న కొడుకు ఉన్నాడు, కొడుకుకు సంబంధించి వారసత్వ సమస్య వచ్చింది ఉన్నటువంటిది.
రైట్.
వాస్తవానికి ఏంది, భవిష్యత్తులో ఆస్తికి సంబంధించి రాజకీయ వారసత్వానికి సంబంధించి వివేకానందకు సంబంధించినటువంటి వాళ్ళు ఇతరులు వస్తారేమో అనే ఒక అదే కనిపిస్తున్నది. దాన్ని చంద్రబాబు నాయుడు ఒక రాజకీయంగా వాడుకునేటందుకు ఉపయోగించుకునే విధంగా ఆ రకంగా సునీతారెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు, పేర్లు చెప్పినటువంటి అవన్నీ కూడా మరి ఒక వారం రోజులనే బయటపడుతుంది. ఏదైనా హత్య కేసు 2-3 రోజులు తేలిపోద్ది అని. అప్పుడు ఉన్నప్పుడు అధికారంలో హత్య జరిగినటువంటి సమయంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ. అసలు తెలుగుదేశం పార్టీ ఈజీగా వారం రోజులు ఎవరు చేశారు ఏంటి అనేది అప్పుడే వీళ్ళు అనేస్తే అప్పుడే తేలిపోతుండే కదా ఏంది అనేది.